తుని మున్సిపల్ కార్యాలయంలో అత్యవసర సమావేశాన్ని నిర్వహించారు. చైర్పర్సన్ నార్లా భువన సుందరి అధ్యక్షతన ఈ సమావేశం జరిగింది.
శుక్రవారం చైర్పర్సన్ నార్ల భువనసుందరి అధ్యక్షతన అత్యవసర సమావేశం నిర్వహించారు. పలు కీలక అంశాలపై చర్చించారు. స్థానిక సమస్యలపై పరిష్కారం దిశగా అధికారులకు చైర్పర్సన్ సూచనలు అందజేశారు. అనంతరం వినాయక చవితి ఉత్సవాలు ముగింపులో భాగంగా అన్న సమరాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అచంట సురేష్, కుచర్లపాటి రూపాదేవి, కర్రి శ్రీదేవి, తెలుగుదేశం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలకు చెందిన కౌన్సిల్ సభ్యులు, అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వాడికి కాకినాడపేటలు పెట్టుకోవాలండి ఆ పంచాయతీలో మండలాల్లో. కానీ తుని తునికి తుని అర్బన్ కాబట్టి తుని మనం చేసుకోవాలి.
అంటే అక్కడ మన సేఫ్టీ బేసిస్లో ఆలోచించి పోలీసు వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ తుని కాకినాడకి సంబంధించి
ఇలాగే కంటిన్యూ అవుతుందండి. ఇప్పుడు వాళ్ళకి మామూలుగా ఏరులు లేవండి, వాళ్ళు చేసుకోవడానికి ప్రత్యేకంగాను. మంద మనకే ఉండాలండి. మున్సిపాలిటీ సొమ్ము ఇది. మన సొమ్మును మామూలుగా వాళ్ళకి కూడా ఖర్చు పెట్టడం అనేది కరెక్ట్ కాదు. ఇప్పటికే మన మున్సిపాలిటీలో ఏమీ లేదు. మీరు విడగొట్టండి.
ఈసారి ప్రపోజల్ పెట్టండి సార్. అలాగే మరి కలెక్టర్ గారి దృష్టిలో పెడదాం. ఇది కలెక్టర్ గారు ఇచ్చిన ఆర్డర్స్ అండి.
మరి అలా పెట్టాలి అంతే తప్ప కానీ మనకున్న సొమ్ము ఏమీ లేదు, దానికే బోల్డు డబ్బులు పోతుంటే ఎలా కుదురుతుందంటే అయ్యా మున్సిపల్ పంచాయతీలు ఏమన్నా డబ్బు ఏదైనా దేవుడి కార్యక్రమం అండి.
కలెక్టర్ గారి నుంచి వచ్చిన ఆర్డర్స్ ప్రకారం గత పదేళ్ళ నుంచి నిమజ్జనం సార్ చేస్తాడు
దేవుడి కార్యక్రమం వాళ్ళ మనకు మనకు సంబంధం లేదు. మన మనకే, వాళ్ళ వాళ్ళదే.
కదా. ఐదేళ్ళ నుంచి కూడా ఇదే అమౌంట్ తోటి ఇదే చేస్తున్నారు సార్.
ఐదేళ్ళ నుంచి అయినా ఇరవై ఏళ్ళ నుంచి అయినా సరే కానీ జనరేషన్ పెరిగింది కాబట్టి ఇప్పటి నుంచైనా మార్చండి అంటున్నాను.
మరి ఇదే సిఆర్ తోటి చేస్తున్నారు సార్.
రేపు పొద్దున ఇంకోళ్ళు వస్తారండి, అది కరెక్ట్ కాదు కదా. వాళ్ళది కూడా మనం ఖర్చు పెట్టడం ఏంటండి బాబు, ఎక్కడ చూడలేదు.
వాళ్ళదంటే మనం ఎలాగే ఏర్పాట్లు చేస్తామండి.
మనం ఏర్పాటు చేస్తున్నాం, మన దానికే ఖర్చు పెట్టాలండి.
వాళ్ళ విగ్రహాలు కూడా మనకు వస్తాయండి. మనం ఎలాగే ఏర్పాట్లు చేస్తాం సార్.
మరి వాళ్ళకు కూడా ఖర్చు పెట్టినట్టు క్రెయిన్ గ్రీన్ పోలీస్ డిపార్ట్మెంట్కి అందరికీ డబ్బులు ఇవ్వాలా?
అంటే
ఎవరు డబ్బులు ఇస్తున్నారో? ఆ పంచాయతీలు ఇవ్వలేదు కదా, మనకు మున్సిపాలిటీ నుంచి ఇస్తున్నాం. మీరు ఆలోచించండి సార్.
సరే,
కాదండి, ఒక్కసారి ఐదేళ్ళకి వస్తుంటే మార్పులు జరుగుతుంటాయి, దానికి అనుగుణంగా మీరు మీరు చేయాలి.
అలాగే సార్, అలాగే సార్. మీరు రిప్రజెంటేషన్ ఇవ్వండి సార్.
ఓకే, ఇస్తాను ఇస్తాను ఇస్తాను.
మీరు రిప్రజెంటేషన్ ఇస్తే.
ఒకటి నుంచి పంతొమ్మిది అంశాలు కౌన్సిల్ వారు ఆమోదం కొరకు మీ ముందుంచడమైందండి. ఒక్కసారి అన్ని పరిశీలించి మొత్తం పంతొమ్మిది అంశాలు ఆమోదించవలసిందిగా కౌన్సిల్ వారిని కోరుచున్నాము. కౌన్సిల్ వారు ముందుంచడమైందండి ఆమోదించడం కొరకు
ఆమోదించండి మేడం.
ఇస్తుందండి. ఈరోజు గణేష్ నిమజ్జనం తరపున అన్నదాన సందర్భం ఉంది. మొత్తం కౌన్సిల్ వారు అందరూ కూడా ప్రసాదాలను స్వీకరించవలసిందిగా కోరుచున్నామండి. ఈ మీటింగ్ ఇంతటితో ముగుస్తుంది.